U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఎందుకంటే లైవ్‌గా అంతమంది చూస్తున్నప్పుడు అలా ఒక అంటే ఒక వ్యక్తి పైకి అలా చెప్పు విసరడం తప్పని మీకు తెలీదా?
వాడు మాట్లాడుతున్నవి కూడా తప్పు కదండీ. ఇప్పుడు నాతో ఏమైనా ఇష్యూ ఉంటే అంత ఆహ్, బాధ్యత గల పౌరుడైతే ఎళ్లి కంప్లెయింట్ ఇవ్వమనండి పోలీస్ స్టేషన్‌లో. మీడియాకి తీసుకొచ్చి ఎవరికి రాంగ్ ప్రూవ్ చేయడానికి? జనాలకే కదా! మరి అలా రాంగ్‌గా ప్రూవ్ చేసే వాడిని జనాల ముందు చెప్పు తీసుకునే కొట్టాలి.
ఇప్పుడు రాజ్ తరుణ్ ఒక ఇప్పుడు ఇంత మీరు రెండు నెలలుగా పోరాడుతున్నారు రాజ్ తరుణ్ కోసం. అయినా కానీ రాజ్ తరుణ్ ఎటువంటి స్పందన లేకుండా ఉన్నారు. అంటే ఇంకేం చెప్పట్లేదు. వస్తాను, రాను ఏది చెప్పట్లేదు. ఓకే. ఇంకొకటి ఏదైనా ఉంటే కోర్టులో చూసుకుంటానని కూడా తను చెప్పట్లేదు. ఏ విధంగా కూడా స్పందించట్లేదు. రాజ్ తరుణ్ వెనకాల ఎవరున్నారనుకుంటున్నారు?
ఖచ్చితంగా అతని మేనేజర్ అయితే ఉన్నాడు. ఆహ్, ఈ డబ్బులు కోసం ఆశించి ఆహ్, అతని విల్లాని అమ్మేస్తే ఇంత షేర్ వస్తదేమో అని ఆశించే ప్రతి ఒక్కరు కూడా ఉంటారు. బట్ ఎప్పటికైనా సరే ఒక ఆడపిల్లని మోసం చేసి ఆడపిల్ల ఉసురు తగిలి అయితే ఆహ్, రాలేరు. గెలవలేరండి అందులో ఎవరున్నా సరే. అదైతే వాళ్ళకి కూడా చెప్తాను అంతే.
ఇప్పుడు మీ కేసులో అంటే ఎంతో మందికి కేసులు వాదించారు. ఎంతో పేరు కూడా సంపాదించారు. పెద్ద పెద్ద వాళ్ళ కేసులు వాదించిన ఆహ్, అడ్వకేటే మీ వెనకాల ఉన్నారు లాయర్. మరి దిలీప్ సుంకర్ గారు. ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. మరి ఈ కేసు గురించి ఇప్పుడు మీరు నిన్న బయట పెట్టిన ఈ వీడియోని కూడా దృష్టిలో పెట్టుకొని తనేమంటున్నారు?
ఆయన డే వన్ నుంచి ఇప్పటివరకు నాకు సపోర్టివ్‌గానే ఉన్నారండి. ఆయన నాకు నేను చేతులెత్తి దండం పెట్టి అండ్ కాళ్ళు మొక్కి ఆశీర్వది ఆశీర్వాదం తీసుకునే అన్నయ్య నాకు ఫ ఫస్ట్. ఆహ్, ఊరికే అన్నాడో లేకపోతే ఏ ఏమో కానీ ఆ చెల్లి భావం ఎందుకొచ్చిందో కానీ నాకైతే అన్న అన్న ఒక ధైర్యం అయితే వచ్చింది. సెకండ్ అడ్వకేట్ అన్న ఆహ్, ధైర్యం కూడా ఉందండి. డే వన్ ఎలా అయితే ఉన్నారో ఆయన ఇప్పుడు అలాగే ఉన్నారు. కాకపోతే మీడియా ముందుకు రావట్లేదేమో. ఎందుకంటే శేఖర్ భాషకు పని పాట లేదు. మరి ఆయనకుంటాయి. అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న దానికి సార్‌కి కూడా నెగెటివ్ కమెంట్స్ అన్నవి కింద అంతా చేస్తున్నారు. అన్నా అని ఆయన నోటితో ఆయన చెప్పిన తర్వాత కూడా ఈ పందికొక్కు దాసరి, ఈ సిగ్గులేని శేఖర్, వీళ్ళ థంబ్‌నెయిల్స్ చాలా చండాలంగా రాశారు. లాడ్జ్‌లో బుక్కు, తొక్క తోటకూర అని. నేను ఒక మనిషినే, ఒక వుమెన్‌నే. రాజ్ తరుణ్‌తో పెళ్ళయిందో కాలేదో పదకొండేళ్ళు ఉ- ఉన్న మనిషిని. అంటే ఇప్పుడు ఆహ్, పెళ్ళైతే ఒక రకం గౌరవమా? లేకపోతే దేనికి అగ- దేనికి చూసి నన్ను అగౌరవపరచాలి వాళ్ళు? కించపరచాలి. హ్యూమిలేట్ చేశారు, అవమానించారు, చాలా చేశారు. ఇవన్నిటికి కారణం శేఖర్ బాషా, దాసరి, ఈ కరాటే కళ్యాణి గారు కూడా వీళ్ళందరూ ఉన్నారు. మరి వీళ్ళందరి నెగటివిటీని సార్‌కి కూడా ఎందుకు ఇవ్వాలి? అండ్ నేను సార్‌ని ఏమి ఆహ్, ట్రబుల్ చేయట్లేదు.
దీంట్లో కరాటే కళ్యాణ్ పాత్ర ఏంటి?
ఆవిడ కూడా పెయిడ్ ఆర్టిస్టేనండి.
Paid artist. Okay.
Yeah!
ఇప్పుడు మీరు అంటున్నట్టుగా మాల్వి మల్హోత్రా, రాజ్ తరుణ్ అక్కడ ఉన్నారు అని చెప్పేసి, ఒకే రూమ్లో ఉన్నారు, మాల్వి మల్హోత్రా తనని మౌల్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. మరి మస్తాన్ సాయి మీకున్న సంబంధమే ఇప్పుడు వాళ్ళిద్దరికి ఉంది అని అనుకోవచ్చా?
మస్తాన్ సాయికి నాకు ఏం సంబంధం లేదు. అతను ఎక్కడో గుంటూరులో ఉన్నాడు. నేను ఇక్కడున్నాను. మేము ఏదైనా కావాలి చేయాలి అంటే ఆపే మనుషులు కూడా లేరు. సింపుల్. నాకేం మస్తాన్ సాయి కావాలి అని నేను మస్తాన్ సాయి వైపు వెళ్ళట్లేదు. మస్తాన్ సాయితో ఉండలేదు నేను. నాకు రాజ్ తరుణ్ కావాలనే ఉన్నాను. రాజ్ తరుణే కావాలి.
రాజ్ తరుణే కావాలి. రాజ్ తరుణ్ కోసము అంటే నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు?
రాజ్ తరుణ్ తెచ్చుకోవాలండి అంతే.
అదే తెచ్చుకోవడానికి ఎలాంటి ప్రూఫ్స్ మీరు బయట పెట్టబోతున్నారు?
సో, నేను ఇవాళే స్టార్ట్ చేయాలి. ఆహ్, నిరాహార దీక్ష చేస్తున్నాను. మరి మాకు నాకు తెలిసిన దాంట్లోని మేము సినిమా డబ్బులు తినే ఈ ఇప్పుడు మీడియా ముందుకొచ్చాను అని అన్ అంటున్నారు. అదే మీడియా ముందు జనాలు సినిమా టికెట్ కొని డబ్బులు పెట్టుకొని సిమ్ టికెట్ కొంటేనే మేము ఈరోజు తింటున్నాం. అదే రెస్పెక్ట్ నాకు ఉంది కాబట్టి నేను ఏ జనాల్ని కూడా ఒక మాట అనేయట్లేదు. ఇక్కడ జనాలు తప్పు ఎవరిది లేదు. మేబీ నిజం ఆహ్, ఆహ్, వాస్తవం అవాస్తవం తెలియక ఒక పర్సెప్షన్‌లోకి వెళ్ళుంటారేమో కానీ నిజం ఏంటి అని తెలిస్తే డెఫినెట్‌గా నన్ను కూడా తిట్టరు. అదే జనాలకి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా. మీడియా ముందుకు నేను వచ్చింది ఇవాళ నేను నా ఆహ్, ప్రాణాలు కాపాడుకోవడానికే. రేపు పొద్దున్న నేను ఏం చేయబోతుంది కూడా అదే జనాల ముందే చేస్తాను. జనాలకు తెలిసేలాగే చేస్తాను. రేపు నేను ఆహ్, నిరాహార దీక్ష చేస్తున్నాను.
ఇక్కడ
మా అసోసియేషన్ ముందు, అదే సినిమా ముందు, సినిమా ఆహ్, వాళ్ళ ముందే. మేము దానికి సంబంధించిన పిల్లలమే నేను కానీ, రాజ్ కానీ. నేను ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా ఉండకపోయినా బిహైండ్ ఉన్నాను. రాజ్ తరుణ్ సక్సెస్‌నే నేను నా కెరియర్ కూడా అనుకోని రాజ్ తరుణ్ వెనకాలే షాడోగా ఉన్న మనిషిని నేను.
అయితే రాజ్ తరుణ్ కోసం మీరు ఏది అంటే తన బ్యాక్గ్రౌండ్ నుంచి ఏది ఆశించకుండా నిజంగా రాజ్ తరుణ్ కోసమే మీరు పోరాడుతున్నారు అనుకోవచ్చు.
ఆహ్, రాజ్ తరుణ్ మీ అందరికీ యాక్టర్ అండి. నాకు కాదు. నాకు ఏమీ లేనప్పుడు ఒక ఆహ్, మనిషే. నేను ప్రేమించిన మనిషే నా రాజే ఎప్పటికీ.
ఈ ఒక్క విషయం అందరికీ తెలియాల్సిన విషయం ఇక్కడ.
హ్మ్.
నా మీరు ప్రేమించారు, ఓకే, పెళ్లి చేసుకున్నారు, కలిసి ఉన్నారు, మీ రాజు అని మీరు చెప్తున్నారు. ఇంత ఇష్యూ జరుగుతుంటే చాలా మంది చాలా రకాలుగా స్పందించారు కదా. రాజ్ తరుణ్ ఫ్యాన్స్ ఎవరైనా ఇప్పటి వరకు మీకు కాల్ చేసి ఏ విధంగా నన్ను మాట్లాడారు?
ఆ! రాంగ్ కాల్స్ వస్తున్నాయి. తిడుతున్నారు. మా అన్నయ్యని ఎందుకలా చేస్తున్నావు అంటున్నారు. మరి అదే ఫ్యాన్స్ ఇప్పటి వరకు ప్రతి ఆహ్, ఆహ్, అక్కని నేను ఇప్పుడు తిడుతున్నారు. మళ్ళీ రేపొద్దున అదే రాజొచ్చాక మళ్ళీ అక్క బాగున్నావా అంటారు అంతే.
అక్క బాగున్నామంటారు.
అంతే.
ఇప్పుడు ఒకటి నాకు తెలియకుండా నాకు తెలియక అడుగుతా ఉన్నాను, ఎందుకంటే మీ వర్షన్ నుంచి మీరు ఎన్నో సాక్ష్యాలు పెట్టారు. రాజ్ తరుణ్ తను కూడా తన వర్షన్లో చెప్పారు, నేను అన్ని ప్రూఫ్స్ పక్కా బయట పెడతాను, తన తప్పు నేను నిరూపించుకోగలుగుతాను కోర్టులో అని చెప్పేసి కూడా హైకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. కొత్త కొత్త మనుషులందరూ కూడా మరి మీ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసుని ఎక్కడెక్కడో పెడదారి పట్టించే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అవన్నీ కూడా అయిపోయి మళ్ళీ రాజ్ తరుణ్ లావణ్య దగ్గరికే వచ్చింది కేసు. ఇవన్నీ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక్కడికే రావాలండి. ఇక్కడికే రావాలి. ఇక్కడికే రావాలి. ఇక్కడికొచ్చే కేసే ఇది. మధ్యలో శేఖర్ బాషా డైవర్ట్ చేసి నన్ను ఇబ్బంది పెట్టాడంతే. లేకపోతే నేను ఇలా ఎళ్ళాల్సిన పద్ధతే ఇది. రాజ్ తరుణ్ ఇంట్లో నుంచి ఎళ్ళిపోయాడు. అది డ్రగ్ కేస్ చూపించనివ్వండి, మాల్వి మల్హోత్రా కే ఆహ్, తో ఉండనివ్వండి. డ్రగ్ కేస్ అన్నాడు. అది నా చేతుల్లో కాదు పని. కోర్టు చెప్పాలి. ఈ అమ్మాయి చేసింది, ఈ అమ్మాయి చేయలేదు, ఈ అమ్మాయి పాత్ర ఎంతవరకు అని. కోర్టు చెప్పిన రోజున నువ్వు ఇది అని నన్ను ముద్రేయండి, నన్ను కొట్టండి, నన్ను చంపండి, లేదా కోర్టు నాకు ఏ శిక్ష వేసినా సరే నేను తీసుకుంటాను. ఏంటి అని ఇంకా తీర్పు రానప్పుడు నేను నన్ను ఎలా ఆహ్, ఇది అని ముద్రేసేస్తారు? అంటే ముద్రేసేస్తే సొసైటీలో నుంచి లేదా రిలేషన్ బ్రేక్ చేసేసుకోవచ్చా? ఎవరండి వాళ్ళు? ప్రీతి ఎవరు? ఉదయ్ ఎవరు?
ఇప్పుడు ఆ, ఈ
ఆ!